మిత్రులందరికీ జై శ్రీరామ్. పొద్దున్నేస్తే స్టేజీల మీద ఊపుడు దంపుడు ఉపన్యాసాలు ఇస్తూ నీతి వ్యాఖ్యలు వల్లవేసే ఈ siraj బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడుల విషయంలో ఏం మాట్లాడుతా ఉన్నాడో ఒక్కసారి మీరు చూడండి మిత్రులారా.
అయితే ఇలాంటి ఉద్రిక్తత పరిస్థితుల్లో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులపై నిజంగా దాడులు జరుగుతున్నాయా? ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు బంగ్లాదేశ్లో స్టూడెంట్స్ అందరూ కలిసి రోడ్లు, రైల్వే లైన్స్ బ్లాక్ చేసి ప్రొటెస్ట్ నిరసన చేయడం మొదలుపెట్టారు. ఈ సందర్భంలో చాలా మంది బంగ్లాదేశ్లో ఉన్న మైనారిటీ హిందువుల యొక్క గుడులపై, వాళ్ళ యొక్క షాప్స్ పై, ఇండ్లపై దాడులు చేస్తున్నారని సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు, ఫోటోలు వైరల్ చేస్తున్నారు. కానీ వాస్తవానికి ఇవన్నీ కూడా అబద్ధాలు. అడ్వకేట్ గోవింద ప్రమాణిక్, ఈయన బంగ్లాదేశ్ నేషనల్ హిందూ మహాజ్యోతి సెక్రటరీ. అడ్వకేట్ గోవింద ప్రమాణిక్ ప్రకారం shaik haseena రాజీనామా చేసిన తర్వాత దేశంలోని హిందువులపై పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయని, షాప్స్ కూల్చివేస్తున్నారని భావిస్తున్నారు. కానీ బిఎన్పి నాయకులు హిందువుల ఇళ్లపై దాడులు జరగకుండా చూడాలని, దేవాలయాలను రక్షించాలని జమాత్ని సూచించి కొంతమంది అవకాశవాదులు కొన్ని దేవాలయాలపై దాడి చేశారు. కానీ అది పెద్ద నష్టం ఏమి జరగలేదు, ఇదంతా పుకార్లని చెప్పారు. ఒకవేళ హసీనా గురించి అంత చింత ఉంటే పీఎం మోడీని రిమూవ్ చేసి హసీనాని పీఎంగా పెట్టుకోండి అని సోషల్ మీడియా వేదికగా తెలిపాడు. దీనిపై రిపబ్లిక్ టీవీ కొన్ని రూమర్స్ కూడా స్ప్రెడ్ చేస్తుంది. అలాగే బంగ్లాదేశ్ మస్జిద్ నుండి మైక్ ద్వారా నిరసనకారుల యొక్క అధ్యక్షుడు, ప్రియమైన దేశ పౌరులారా, మనం ఈ పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, పరమత సహనం పాటించాలి, మనం మన హిందూ సోదరులను కాపాడాలి, వాళ్ళ ఇంటిని వాళ్ళ ఆస్తిని రక్షించాలి, ఇది మన బాధ్యత, అందరూ అప్రమత్తంగా ఉండాలని మైక్ ద్వారా ప్రకటించడం కూడా జరిగింది. అయితే బంగ్లాదేశ్ లో స్థానికంగా ఉన్నటువంటి జమాత్ పెద్దలు, అక్కడ ఉన్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో వారు స్వతహాగా మస్జిద్ యొక్క మినార్ల నుండి మస్జిద్ యొక్క మైక్ సిస్టమ్ ఉపయోగించి మనమంతా పరమత సహనం కలిగి ఉండాలి, మనమంతా కలిసి మెలిసి ఉండాలి, భాయి భాయి అనేటటువంటి సందేశాన్ని తెలియజేస్తున్నారో. నిజంగా ఇది చాలా గొప్ప ఆదర్శనీయమైనటువంటి విషయం. ఇలాంటి విషయాలు ఏవి కూడా కొంతమంది ఎవరైతే రూమర్స్ని క్రియేట్ చేయాలని చూస్తూ ఉంటారో, హిందూ ముస్లింల వైషమ్యాలను ఎక్కువగా వారు ఆకాంక్షిస్తుంటారో వారికి ఇలాంటి మత సామరస్య విషయాలు ఎప్పటికీ కూడా బహుశా కనిపించవు.
ఇంకేమంటున్నాడు, బంగ్లాదేశ్లో నిరసన నేపథ్యంలో మైనార్టీ నుండి హిందువులపై ఆలయాలపై దాడులు చేస్తా ఉన్నారని చెప్పి సోషల్ మీడియాలో వీడియోలు ఫోటోలు వైరల్ చేస్తా ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా అవాస్తవము, అబద్ధం అని చెప్తా ఉన్నాడు ఈ siraj. ఇంకొక మాట మాట్లాడుతూ Bangladesh national Hindu Mahajyothi secretary Govind Pramanik advocate గారు బంగ్లాదేశ్లో shaik haseena రాజీనామా తర్వాత హిందువులపై, హిందువుల ఆలయాలపై పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి భావిస్తా ఉన్నారు. కానీ అక్కడ పిఎన్పి నాయకులు హిందువులను రక్షించాలని, హిందూ ఆలయాలను కాపాడాలని చెప్పేసి జమాత్కు సూచించారు. కానీ కొంతమంది అవకాశవాదులు ఆలయాలపై దాడులు చేశారు, కానీ పెద్దగా నష్టం జరగలేని చెప్పేసి శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నాడు siraj. ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపై దాడులే జరగట్లేవని సమాజానికి చెప్పదలుచుకున్నావా?
ఇంకేం మాట్లాడుతూ ఉన్నావు? బంగ్లాదేశ్లో మసీదుల మైకుల ద్వారా ప్రియమైన సోదరులారా, హిందువులను కాపాడాలి, హిందువుల ఆలయాలు కాపాడాలి, హిందువుల ఆస్తులను రక్షించాలని చెప్పేసి మసీదు మైకుల ద్వారా చెప్తా ఉన్నారట. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉన్నది. Siraj, నువ్వేమన్నా వెళ్ళి ఆ మసీదులు కూకొని ఈ ప్రకటన చేసావా? లేకుంటే వాళ్ళు ప్రకటన చేస్తుంటే ఆ మసీదులో నువ్వు పక్కన కూర్చున్నావా? ఈ అబద్ధపు మాటలు ఎవరికి చెప్తా ఉన్నావు? ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న నిరసన నేపథ్యంలో హిందువులపై ఘోరాతి ఘోరంగా దాడులు జరుగుతూ ఉన్నాయి, ఆస్తులు నష్టమవుతా ఉన్నాయి, షాపులు దగ్ధమవుతా ఉన్నాయి, ఆలయాలు కూల్చబడతా ఉన్నాయి. ఆ ప్రాంతాన్ని వదిలి హిందువులు వేలాదిగా భారతదేశం సరిహద్దు చేరుకుంటా ఉన్నారు ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకొని. ఇదే అంశాన్ని భారత ప్రధానమంత్రి మోడీ గారు కూడా ట్వీట్ చేశారు. అంతేకాకుండా నిన్నగాక మొన్న బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి మహమ్మద్ యూనస్ గారు కూడా బంగ్లాదేశ్లో మైనార్టీ ఉన్నటువంటి హిందువుల పైన ఆలయాలపైన దాడులు నిజమే, ఇవంతా బాధాకరం చెప్పి తను మీడియా ముఖంగా కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే దేశ ప్రధాని మోడీ గారు అంతేకాకుండా బంగ్లాదేశ్ ప్రధాని యూనస్ గారు కూడా దీని పట్ల స్టేట్మెంట్ ఇస్తే వీటిని కూడా అబద్ధమని కొట్టిపారేస్తా ఉన్నావు. అంతేకాకుండా బంగ్లాదేశ్లో మరి హిందువులని జమాతే వాళ్ళు, పిఎంపి నాయకులు, ముస్లింలు వీళ్ళందరూ కలిసి కాపాడితే వాళ్ళ ఆలయాన్ని రక్షిస్తూ ఉంటే మరి అక్కడ హిందువులను చంపుతున్నది ఎవరు? వాళ్ళ ఆలయాలను కూల్చుతున్నెవరు? వాళ్ళ అత్యాచారాలు గావిస్తున్నది ఎవరు? పిఎంపి నాయకులు కాదా? జమాతే వాళ్ళు కాదా? ముస్లింలు కాదా? మరి ఎవరైతే హిందువుల పైన దారుణంగా దాడులు చేసి చంపుతా ఉన్నారో వాళ్ళే వీరిని రక్షిస్తారని చెప్పేసి నువ్వు స్టేట్మెంట్ ఇస్తున్నావు. ఇంతకంటే దుర్మార్గమైన నీచమైన కుట్ర ఇంకేదైనా ఉంటుందా? ఇలాంటి నీచపు మాటలు కట్టిపెట్టి బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో వాస్తవాన్ని సమాజానికి చెప్పేట ప్రయత్నం చేయి. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న ఘోరాన్ని సమాజం అంతా చూసి బాధపడతా ఉంటే, దేశంలో అనేక ప్రాంతాల్లో వారిని కాపాడాలని నిరసన చేపడతా ఉంటే, నీవు ఆ నిరసనకారుల మద్దతుగా హిందువుల మీద దాడులు జరుగుతుందని చెప్పేసి ఒక వర్గాన్ని వెనక్కేసుకునే ప్రయత్నం చేస్తావు. ఇక్కడ నీ నీచపు బుద్ధి ఏంటో చూపెట్టావు. మిత్రులారా గుర్తుపెట్టుకొని, ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న ఘోరాన్ని కూడా తప్పుడుగా చిత్రీకరించి ఘోరమే జరగట్లే అని చెప్పేసి, దాడులు జరగట్లేమని చెప్పేసి సమాజానికి చూపెడుతున్నటువంటి ఈ మేక ఉన్న పులి, ఈ అబద్ధాల కోరు Siraj ఎవరుతున్నారు, ఇతని మాటలను జాగ్రత్త గమనించండి. ఇలాంటి వాడు సమాజానికి చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈరోజు ఆ యొక్క బంగ్లాదేశ్ ఇంత జరుగుతున్న హిందువుల మీద దాడులు జరుగుతున్నాయనే అంశాన్ని ఒప్పుకోవట్లేదు. చివరికి అక్కడ కొంత జరుగుతున్నప్పటికీ కూడా అది అంత పెద్దగా నష్టాన్ని కలిగించలేదని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇలాంటి మూర్ఖపు మాట్లాడి మాట్లాడి Siraj ఒకసారి వెళ్ళి బంగ్లాదేశ్ నివాసం ఉండు, నీకు తెలుస్తుంది. అంతేగాని ఇక్కడ ఊరుకొని హిందూ సమాజానికి నీతులు చెప్తే చూస్తూ ఊరుకోవడానికి, సహించడానికి ఎవరు సిద్ధంగా లేరు.
గుర్తుపెట్టుకో siraj, ఈరోజు నీ యొక్క కుట్ర బుద్ధి ఏందో బయటపడ్డది. హిందూ మిత్రులారా, ఒకసారి ఇలాంటి మాటలు ఎవరు మాట్లాడుతున్నారో యొక్క బుద్ధిని గమనించండి, జాగ్రత్తగా ఉండని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.